ఓం సర్వజన వశమానాయ స్వాహ. ఇవాళ మీకు కర్ణ పిశాచని వశీకరణ మంత్రం చెప్తాను. ఇది జపం చేసిన తర్వాత, సిద్ధి పొందిన తర్వాత ఏది కావాలంటే అది మన చెవిలో చెప్తుంది. అంటే ముందుగా జరగబోయే విషయాలు అన్నీ చెవిలో చెప్తుంది. ఇది ఒక గొప్ప మంత్రం అన్నమాట. ఇది ఎవరు పడితే వాళ్ళు చేసేది కాదు, గురు పర్యవేక్షణలో చేయాలి. ఈ మంత్రం పదివేల సార్లు జపం చేయాలి. ఇలా నలభై ఒక్క రోజులు చేస్తే కానీ సిద్ధించదు. అది సిద్ధించిన తర్వాత ఏది అడిగితే అది చెవిలో చెప్తుంది. కర్ణ పిశాచిని అది ఏది అడిగితే అది, భూత భవిష్యత్ వర్తమానాలు ఏది అడిగితే అది చెవిలో చెప్తుంది. అయితే చాలామంది అనుకుంటారు చెవిలో ఓ గొనుగుతూ ఉంటుందని చెప్పి అనుకుంటారు. అది కాదండి, మనం పిలిస్తేనే వచ్చి చెప్తుంది అన్నమాట. మనకేమన్నా ఆపద ఏమన్నా జరగబోతుందంటే ముందుగానే హెచ్చరించిద్ది అనమాట. అట్లా అంతేగాని ఓ చెవిలో అనేది అది కరెక్ట్ కాదు. చాలామంది కొంతమంది అంటూ ఉంటారు, అది కరెక్ట్ కాదు. అది పిలిస్తేనే వస్తుంది అన్నమాట. భూత భవిష్యత్ వర్తమానాలు అన్నీ చెప్పగలరు. అది మంత్రం. ఈ మంత్రం చెప్తున్నాను వినండి. ఓం నమో భగవతే రుద్రాయ కర్ణ పిశాచాయ స్వాహ. ఇదండి. పదివేల సార్లు జపం చేయాలి, నలభై ఒక్క రోజులు చేయాలి, అప్పుడే సిద్ధించిద్ది అనమాట. మీకు సాధన చేస్తూ చేస్తూ ఉంటే మధ్యలో చెవి దగ్గరికి ఏదో శబ్దంలాగా వినిపిస్తుంది. ఆ శబ్దం మీకు వినిపిస్తుంది అంటే మీ సిద్ధి పొందడానికి దగ్గరలో ఉన్నారని అర్థం. అది ఇది మీరు ఇంట్లో పూజ గది ఉంటుంది కదా, అక్కడ చేసుకోవచ్చు. లేదా బయట ఎక్కడైనా రూమ్స్ ఉంటాయి కదా, అక్కడ చేసుకోవచ్చండి. అది కాకపోతే గురు పర్యవేక్షణలోనే చేసుకోవాలి, ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు. అది ఏమైనా ఉంటే కింద కాంటాక్ట్ నెంబర్ పెట్టాను, మెసేజ్ చేయండి వాట్సాప్ ద్వారా, లేదా కింద కామెంట్ చేయండి. మీకు ఏమన్నా డౌట్లు ఏమన్నా వస్తే కామెంట్ రూపంలో తెలియజేస్తాను. అది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అసలు సబ్స్క్రిప్షన్స్ అసలు లేవండి, అది సబ్స్క్రైబ్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఓకే అండి.